Welcome to Suman T V. నేను మీ పవన్ని. ఈ రోజు అయితే శ్రీకాకుళం జిల్లాలో డి మచ్చిలేశం గ్రామంకి వచ్చాం. సో డి మచ్చిలేశం అంటే ఇప్పటికే అందరికీ తెలుసు, తండేలా మూవీ ఇక్కడ నుంచి పుట్టుకొచ్చినటువంటి కథతోనైతే వచ్చింది. అయితే ఈ గ్రామస్తులంతా కూడాను మత్స్యకారులు అవడంతో ఇక్కడ వీళ్ళు అయితే ఈ ఊరికైతే చాలా స్పెషాలిటీ ఉంది. ఆ తండేలా మూవీలో మత్స్యకారులు ఎక్కడాగైతే పోలీసులకు చిక్కి అక్కడ బంగ్లాదేశ్లో పడినటువంటి కష్టాల మీదగా తీసినటువంటి చలనచిత్రం ఈరోజు ఎంత సక్సెస్గా హిట్ అయిందో అందరికీ తెలుసు. అయితే అటువంటి డి మచ్చిలేశంలో మరో కథ కూడా ఈరోజు బయటకు వచ్చింది. ఆ కథ ఏంటి అంటే, సో ఇక్కడ ఒక ఇరవై సంవత్సరాల క్రితము శ్రీలంక నుంచి ఒక బోట్ అయితే ఇక్కడికి తీర ప్రాంతానికి కొట్టుకొచ్చేసింది. అటువంటి బోటుని సో ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులు కానీ అప్పుడు ఉన్నటువంటి గ్రామస్తులు అందరూ కూడా అందులో ఉన్నటువంటి సామాన్లు అంతా ఒక్కొక్కరు కూడా తీసుకొని వెళ్ళిపోయారంటున్నారు. అలా తీసుకు వెళ్ళిపోయిన తర్వాత ఆ బోట్ ఒక్కటే మిగిలిపోయింది. అలా తీసుకెళ్లిన ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా ఆర్థిక పరంగా కానీ మానసికంగా కానీ ఆరోగ్యపరంగా కూడా బాగుపడకున్నాను, అందరూ కూడా క్షీణించిపోయారు అంటూ ఇక్కడ గ్రామస్తులు అయితే ఇప్పటికీ కథలు కథలుగా చెప్తున్నారు. అయితే సో ఆ శ్రీలంక కథనం తరువాత, ఆ బోటు తర్వాత కథనం తరువాత ఇక్కడ ఉన్నటువంటి ఈరోజు మన వెనక కనబడుతున్నటువంటి ఈ గుడి పూజారి రాములమ్మకి సో ఒక పెట్టె అన్నది కనబడింది. ఆ పెట్టెని చూస్తుండగానే సముద్రంలోకి తనంతట తను పెట్టె రూపంలో అయితే వెనక్కి వెళ్ళిపోయింది అంటున్నారు. అలా వెళ్ళిపోయినటువంటి పెట్టెని మళ్ళీ వెలికి తీయడానికైతే ఆవిడ పీకల లోతు వరకు కూడా సముద్రంలోకి వెళ్ళినా సరే సాహసించి ఆ పెట్టె దొరికే పరిస్థితి లేదు. అయితే అలా ఇలా వచ్చేసిన తర్వాత ఇంటికి వచ్చి సేద తీర్చుకున్న సమయంలో ఆవిడకైతే సో కలలో కనిపించి ఒక అమ్మవారైతే వాళ్ళ ఇంట్లో అయితే వెలిసారు అంటున్నారు. అయితే ఒక అమ్మవారు వెలియడం అంటే చాలా దగ్గర చూసాము, సో అక్కడే అమ్మవారు వెలిసారను. కాకపోతే ఆ ఇంట్లో ప్రతి ఏడాది కూడాను అమ్మవారు విగ్రహ రూపంలో నుంచి భూమి నుంచి అయితే పుట్టుకొస్తున్నారు. సో మనము విత్తనం వేస్తే మొక్క రూపంలో రావడం చూసాము తప్ప విగ్రహాలు ఒకే ప్రదేశంలో పుట్టుకొస్తున్నాయి. ఏ రోజు ఎక్కడి నుంచి పుట్టుకొస్తుందో తెలియని పరిస్థితి. అయితే విగ్రహాలు పుట్టుకొస్తూ సో ఒక పూర్తి రూపం దాల్చడానికి కొంత సమయం అయితే పడుతుంది. అయినా సరే సో నిండు గర్భిణిని ఎలా అయితే కాపాడుకుంటారో అదే విధంగా ఆ అమ్మ కూడాను వెలుస్తున్నటువంటి అమ్మవారిని కాపాడుకుంటూ సో వెలిసిన తర్వాత పూజలు చేసుకుంటూ ఈ ఊరు మొత్తం క్షేమంగా ఉండాలంటూ కొలుస్తున్నటువంటి ఈరోజు ఈ గుడి దగ్గరికి అయితే వచ్చాం. ఒక్కసారి లోపల రండి, ఆ విగ్రహాలన్నీ కూడా చూసే ప్రయత్నం చేద్దాం. చూశారు కదా, ఇక్కడ మనం చుట్టూ కనబడుతున్నటువంటి విగ్రహాలన్నీ కూడాను సో అదే ప్లేస్లో అలా పుట్టుకొచ్చి కింద నుంచి పై వరకు పుట్టుకొచ్చినటువంటి విగ్రహాలు. ఈ రాతి విగ్రహాలన్నీ కూడాను ఎక్కడైతే ఉన్నాయో చూడండి.
బోటు షేప్లో ఉన్నటువంటి రాతి నుంచి కూడాను శివుడి యొక్క ఆకారంతో పాటు వచ్చింది. అదేవిధంగాను అన్ని అమ్మవార్లు కానీ శివులు కానీ పుట్టుకొస్తున్నటువంటి ఇవి కూడా అన్ని రాతి కూడాను ఈ భూమి నుంచి ఇక్కడికి వచ్చిన అదే ప్లేస్ లో ఎక్కడ కూడా గచ్చు కూడా చేయలేదు. చూశారు కదా. సో ఈ ప్రదేశంలో గచ్చు కూడా లేదు, మట్టిలోంచి పుట్టుకొచ్చినటువంటి విగ్రహాలు. అయితే ఇప్పుడిప్పుడే పుడుతున్నటువంటి విగ్రహాలు కూడా ఇక్కడే ఉన్నాయి చూడండి. ఇలా నాతో పాటు పుట్టుకొస్తే ఇదిగోండి ఇక్కడ కనబడుతున్నటువంటి ఏదైతే విగ్రహం ఉందో ఇది బయటకు వచ్చినంత వరకు దాని రూపం కూడా తెలియదు అంటున్నారు. అయితే ఇక్కడ పుట్టుకొస్తున్నటువంటి విగ్రహం ఏదైతే ఉందో దీంతో పాటు ఇదిగోండి ఆల్రెడీ బయటకు వచ్చినటువంటి విగ్రహం ఇక్కడ, అంటే ఏ ప్లేస్ లో విగ్రహం బయటకు వస్తే అదే ప్లేస్ లో అయితే ఉంచడం అయితే జరుగుతుంది. ఇలా ప్రతిసారి కూడాను ఒక్కొక్క విగ్రహం అయితే ఈ ప్రదేశంలో అయితే వెలుస్తూ వస్తుంది. అటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి ఈ విగ్రహాలు అసలు ఎలా పుడుతున్నాయి ఏంటి అన్నది కూడా ఎవరికి తెలియని పరిస్థితులు అయితే ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ అమ్మవారిని సేవ చేసుకుంటున్నటువంటి ఈ గుడి పూజారి అయితే ఉన్నారు. అయితే ఈ అమ్మవార్లు ఇక్కడ వెళ్ళడం బట్టి ఈ ఊరికే చాలా మంచి జరుగుతుందంటూ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి మత్స్యకారులు కూడా ఇక్కడికి వచ్చి పూజ చేసుకుంటూ వేటకైతే వెళ్ళడం అయితే జరుగుతుంది. అలా వేటకు వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరు కూడా మంచి జరుగుతుందంటూ ఈ ఊరి యొక్క నమ్మకం అయితే అయితే ఉంది.
ఎవలో అనుకున్నావా, నేను ఏడు ఏడు సంద్రాలు దాటి వచ్చినానా, ఎవలో అనుకున్నావా, నీకు తెలీదా ఇంకా అని ఆవిడ చెప్పింది. చెప్తే ఏమో తెలివ మాకు ఏడు తెలిసిన మేము మూర్ఖులము, మాకు రెండు అక్షరాలు తెలియని వాళ్ళము, మా మూర్ఖులకి ఏడు తెలియదని ఆవిడతో మేము ఓదించాము. ఆవిడతో ఓదించితే ఈ రకంగా నాలుగైదు పదులకి వెళ్ళాం. నాలుగైదు పదులకి వెళ్ళిన తర్వాత కొద్దిగా గూట్లో పడ్డది. గూట్లో గూట్లో పడిన తర్వాత మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళాం. అమ్మ కథకెళ్ళారేట అతను నోటంట ఈవిడి ఈ అమ్మ అతని నోటిని ఎలా పలికిందో అలాగే చేసింది. చేసిన తర్వాత అమ్మ ఈవిడికి ఏదో గైలో దేవులో ఓలింది, ఇది ఏటి అవదు, కొద్దిగా అతను చేసిన తర్వాత అతను చేసి పంపించేశాడు. పంపించేసిన తర్వాత మళ్ళీ ఒక ఎనిమిది పది రోజులు పోయిన తర్వాత ఇక నేడు చేస్తుంది పిచ్చిదాన్ని జడదాన్ని నాకు దెబ్బలాంటి పరుగట్టడము, వడ్లాంటి పరుగట్టడము, ఎవరో అన్నం వండితే ఇంత ఇంత అన్నం తినేయడము, ఇవి నాకు జరుగుతాను. ఈ తల్లి మేము తెచ్చామా చేసినామా. ఆ తర్వాత నా ఇంటికాడ నిర్బలమైన తల్లి ఇది.
ఆ అమ్మవారి పేరు Srilanka Ammavaru అండి. చాలా ఇబ్బందులు పడ్డది ఆవిడ, చాలా కష్టాలు కూడా. రతనాలమ్మ తల్లి అంటారు, కానీ తెలిసిన వాళ్ళు Srilanka Ammavaru అంటారు. కానీ ఆవిడ చాలా కష్టబాధలు పడ్డది. అంటే వాళ్ళ పాపనే నేను. ఆ అమ్మ తల్లి ఎలా వచ్చింది ఏంటనంటే శీల అదే ఆవిడ బీచ్కి వెళ్ళింది కదా, బీచ్కి వాళ్ళ అమ్మవారు చేపలు తెస్తుంది అనేసి వద్దా. అదే ఇల్లు గురించి అంటే మేము ఆవిడకి చిన్న పాకని అనేసి మేము ఇల్లు వేసుకోవడానికి చూసామండి. ఇల్లు వేసుకోవడానికి చూస్తే ఆ గోడలు పెద్దవి కట్టేసి ఇల్లు పాక అంటే వాసిల్లాగా లేపిన తర్వాత ఇల్లు ప్లాస్టింగ్ చేసుకోవాలి అంటే మెత్తుతారు కదా, ఇలా శుభ్రం చేసుకుంటామమ్మ చాలా రోజులు అయింది కట్టి, అలా వదిలేస్తాము, అలా వదిలేస్తే బాగోదు కదా, ఒకసారి నీట్ చేసుకుంటామంటే మట్టి అంటే మూల మూల మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి లోపల అంటే విగ్రహం ఏటుందని మనకి తెలదు. గుణపంతో ఇలా పొడిస్తేప్పటికి ఆవిడ ఛాతీ తగిలిస్తుంది. అంటే ఆవిడ లోపల విగ్రహాలు ఏవో నిలిస్తాయి. అయితే ఏటి ఇలా తగిలింది టంగు అనుకోని అనేసి సౌండ్ వచ్చింది, ఇది ఏటి అనేసి చాలా మంది పక్క పక్క ఉంటారు కదా, అంటే ఆవిడ ఏదో పెటిషన్ చేసింది అనుకుంటారు కదా, అలాగనేసి చూపించడానికి తీసుకొని వచ్చాము. తీసుకొని వచ్చి మళ్ళీ పంతులు బాబు కూడా తీసుకొని వచ్చాము. ఎందుకంటే ఇక్కడ ఏటో నిలిచినట్టుగా ఉంది, ఏటో ఇలాగ ఏటని జరుగుతుంది తెలట్లేదు, ఒకసారి చూడండి అంటే ఆ పంతులు బాబు చూసారు. ఇక్కడ అమ్మ సాక్షాత్తుగా మీకు మెసలు పేసి అయితే అవసరం లేదు, దేవుడిగా నిలిసాయి అమ్మవార్లకి, ఆ అమ్మవార్లకి సంబంధించింది ఆ చోటు నిలుస్తుంది, ఒకటి తర్వాత ఒకటి పుడుతుంది అనేసి అతను చెప్పేసి వెళ్ళిపోయారు. ఈవిడ మాత్రం చాలా కష్టాలు అవన్నీ పడ్డది. ఆ పిల్లలు కష్టపడిన ఆదాయము డొనేషను ఎవరో సాయం చేసిన వాళ్ళు మొత్తము ఇంతవరకు ఈ స్థాయి వరకు తెచ్చింది. ఆడికి ఇల్లు పొల్లు లేకుంటే ఇది ఆ చిన్న గోమ కట్టుకుని చూస్తాంటారు కదా, ఆ పాకింట్లో ఆవిడ ఉంటుంది. ఆవిడ జరిగిన మొత్తం స్టోరీ చెప్పింది కదా, నాకు తెలిసింది చెప్పింది.
ఈ అమ్మవారి వల్ల మీ నాన్నగారు కూడా దూరం అయ్యారు.
ఆ చనిపోయారండి. ఆ అమ్మవారిని బట్టి కూడా మా నాన్న కూడా ఉండేవారు, అతను కూడా చనిపోయారు పాము కాటు ఇలాగ ఈ అమ్మవారి బట్టి చనిపోయి ఇలాగ చాలా ఇబ్బందులు పడిపోయింది ఆవిడ. చాలా ఇబ్బందులు పడి కష్టాలు పడి చాలా ఇది పడ్డది ఆ అమ్మవారు వచ్చి. కానీ ఆవిడకి ఎందుకంటే మరి ఇలాగ కష్ట బాధలు పడి ఎందుకు ఆ అమ్మవారి కుదరకండి చాలా చాలా జనంకి మేలు చేస్తుంది, ఆవిడకి కూడా మేలు చేస్తుంది. ఆవిడకి మాకు వచ్చిన తర్వాత మేము వదులుకోలేము. ఎందుకంటే పూజ పునస్కారం చేస్తే ఈ రోజు కాదు మా పిల్లలకైనా మేలు మేలు అనేది వస్తుందేమో అనేసి ఆవిడ పూజ పునస్కారం చేసుకుని ఆ గుడిలోనే ఆవిడ జీవిస్తుంది అంతే.